హాయ్, బాగున్నారా?
అమ్మా, ఏం పేరు నీ పేరు?
జయమ్మ.
ఏ ఊరా?
బుచ్చిరెడ్డిపాలెం.
నెల్లూరు జిల్లా. మీ ఆయన ఏం పని చేస్తాడా?
బేదారి పని.
ఎంతమంది పిల్లకాయలు?
ఇద్దరు.
ఉన్నాడా మీ ఆయన?
నా కొడుక్కి బాగలేక తాగి తాగి చచ్చిపోయాడు. నా కూతురికి షుగరు, బీపీ ఎక్కువ అయ్యి నెత్తికి ఎక్కి చచ్చిపోయింది.
ఇప్పుడు ఎవరి కాడ ఉంటున్నావు?
ఆ?
ఇప్పుడు ఎవరి కాడ ఉంటున్నావు?
నా మనవరాల కాడ ఉండ, సొంత మనవరాల కాడ ఉండ.
బాగా చూస్తుందా?
చూస్తుంది.
మీ ఆయన పేరు ఏం పేరు?
నా డబ్బులు ఇస్తేనా?
మీ ఆయన పేరు?
సుబ్బయ్య.
ఏం పని చేస్తాడా?
బేదారి పని.
ఉన్నాడా?
చచ్చిపోయాడు, ఇంకా ఆమె కాడ పోయి.
బాగా వినిపిస్తుందా మాట్లాడుతుంటే?
ఏడేనొస్తుంది? నాకు చెవుడు అయిపోయా.
అడిగినోటన్నిటికీ సమాధానం చెప్తుంటివే, ఎందుకు వినిపించదు? బాగానే వినిపిస్తుల్లా.
వినపడలేదమ్మా, నువ్వు దగ్గర చెప్తూనే నేను చెప్తాను. నాకు వినపడితే నాకేం పొగురా మీ కాడ? పెన్షన్ వస్తుంది. నా పెన్షన్ ఏమంటే రోజు 20 రూపాయలకు 10 రూపాయల వడ, 10 రూపాయలు దోశ తెచ్చుకొని, ఈ మాత్రలు, పూసే మందులు అవి తెచ్చుకుంటా సరిపోద్ది. అన్నం పెట్టద్ది ఊరికి.
బాగా చూస్తారా?
బాగా చూస్తుంది.
ఎందుకు అట్ట డాన్స్ చేస్తున్నావు వికారంగా?
డాన్సా? ఏదో అందరు మంచితనము చేస్తుండా, డాన్స్ చేస్తుండా, అందరు బాగుండాలా అని ఏడుకొండల స్వామి కాడికి పోయి అందరూ బాగుండాలి, వాడి కుటుంబం, వాడి బిడ్డలు అందరూ బాగుండాలని ఏడుకొండల స్వామి కాడికి పోయి ఎంటుకలు ఇచ్చి ఇచ్చా.
ఎందుకు పడ్డావా?
ఆ?
ఎందుకు పడ్డావు నువ్వా?
ఎందుకా?
ఏమైంది వెనకాల?
బాత్రూమ్కి పోయినా, ఆడ సబ్బేస్తున్నారు, దాని మీద కాలేసి పడిపోయినా. ఇదిగో.
ఏదే? ఓయమ్మ.
అదే.
చూసుకుని కదా పోయేదే.
చీకటి.
లైట్ వేసుకోవాలా?
వేసుకోవాలా, కనపడ్డా.
ఆ.
అదే తొందరగా పాస్ వచ్చింది, పోయినా బాబా. దారి పడిపోయినా, గోడ దగ్గర, గోడ దగ్గరే పడిపోయినా.
అవ్వా.
ఆ?
జనాలందరూ మమ్మల్ని తిడుతున్నారు, నీ చేత మేము బలవంతంగా డాన్స్ చేపిస్తున్నామని.
మీరు కాదు, నాకై నేను చేసుకుంటుండ. 10 మంది నన్ను బాగా చూసుకోవాలా, ఓ 10 మంది నాకు బాగుండాలా, సంతోషం మీద చేస్తుండా. మీరు చెప్తే కాదు నేను వేసేది, మీరు చెప్తే నేను ఎందుకు వేస్తాను? 10 మంది కోసం వేస్తుండా అదే.
అందరూ ఎగతాళి చేస్తున్నారు కదా, ఇంకెందుకు నువ్వు మానేసేయి.
నేను మానను, నేను చచ్చిపోయిన దాకా వేస్తా అంతే. నేను చచ్చిపోయిన దాకా డాన్సు వేస్తా.
నీకు డాన్స్ అంటే ఎందుకు అంత పిచ్చి?
నాకు అందరు కావాలా.
Dance dance.
నాకు పిచ్చి అందరు కావాలా, సంతోషం నేను చేస్తున్నా.
అందరిని నవ్విద్దామనా?
నవ్విస్తా అందరిని, 10 మందిని నవ్విస్తాను. ముసలామె చూడు ఎట్టేస్తుందో, బాగా వేస్తుందని 10 మందిని నవ్విస్తా.
ఇళ్ళ పక్కన వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరేం అనట్లా?
ఏమన్నా అనేది అనేది నా ఇష్టం. దేవుడి కాడ వేయదా? దేవుడి కాడ వేయదా?
గుండె ఎప్పుడు చేపించుకున్నావా?
మన ఈడ కోసరం, 10 మంది కోసం లక్షణంగా ఉండాలి, 10 మంది బాగుండాలని.
ఏ ఊర్లో చేపించుకున్నావా?
తిరుపతి.
తిరుపతికి పోయా? ప్రసాదాలు ఇచ్చావా అందరికి?
అందరికి ఇచ్చా.
నాకేదే?
నీకు కూడా ఇచ్చాను, మీ ఆయన చేతికి ఇచ్చా.
మా ఆయన చేతికిచ్చా?
ఇచ్చి అందరికి లడ్డు పెట్టా. ఒక పొద్దున్నే
పెట్టావు అందరికి?
అందరికీ పెట్టా.
నీకు బాగా కూర అంటే ఏ కూర ఇష్టం? ఏం కూర ఇష్టం నీకు?
నాకు చేపల కూర.
చేపల కూర ఒక్కటే, ఇంకేమిలే?
చేపల కూర, పప్పులుసు.
నీకు పొల్లు లేకపోయినా పొల్లు?
పొల్లు లేకపోతేనా?
ఎట్ట తింటావు?
మెత్తడి చేప తింటా, మెత్తడి చేస్తుంది మనవరాలు, మెత్తడి చేస్తుంది చేప. నా కోసం చేస్తుంది. ఆదివారం ఆదివారం మా వాళ్ళు మాంసాలు తెచ్చుకుంటారు, నాకు చేపల కూర చేస్తుంది, అంత చేపల కూర.
నిన్ను జబర్దస్త్లోకి పిలుస్తారంట, పోతావా?
నేను బాను. వీళ్ళ కోసం ఇంత అందరి కోసం ధ్యానం చేసి అందరినీ సంతోషం పెట్టి అందరినీ బాగుండాలని కోరుకుంటా.
సరే, మొన్న వచ్చిన వాళ్ళు ఎవరు?
హైదరాబాద్ నా డాన్స్ తీసి ఇది కప్పతోలా ఆయన కప్పుకుంటాడు చూడు, ఆయన పేరేందా?
అదిలే సన్మానం.
సంపాదన అది కప్పేరు, పెద్ద తెచ్చి అరటి పళ్ళు, మామిడి అన్నీ తెచ్చి పెట్టారు. తినవ్వా తిను అని అమ్మ డాన్స్ చేయమన్నాడు వేసా.
ఎవరు వచ్చింది? హైదరాబాద్ నుంచి వచ్చారా?
హైదరాబాద్ సినిమా దత్తుతానా, సినిమా యాక్టరు ఆయన. ఆయన పేరు ఎంత మర్చిపోయినా. ఆయన వచ్చాడు, 15 మంది వచ్చారు మళ్ళీ.
నిన్ను జబర్దస్త్ దాంట్లో పిలుస్తారంట, పోతావా?
పాను. పాను, డాన్స్ వేసుకుంటా ఏనే ఉంటా.
డాన్సులు వేసి ఏడా ఉంటా?
ఏడే ఉంటా.
ఆడగాని డాన్సులు వేయొచ్చు.
ఆడనే బాను, నా మనవరాలు ఏడిపించి పాను. నేను అందరం డాన్స్ చేసి నవ్విస్తా.
ఆడగాని 10 మంది నవ్వియొచ్చావా?
నేను నా ఇంట్లోనే ఉంటా.
ఒక 15, 25 గురు వాళ్ళు పట్టుకొని నన్ను దీవించు, నన్ను దీవించు.
జబర్దస్త్లో బాగా చూసుకుంటారు, పోతావా?
పాను.
ఆడగాని డ్యాన్సులు వేయొచ్చు.
పాన్లే.
డ్యాన్సులు వేయొచ్చు.
పాను, ఎక్కడనే డ్యాన్స్ చేస్తా, వాళ్ళే వస్తారు, నన్ను మెచ్చుకుంటారు.
అక్కడ కానీ ఇంకా బాగుంటావవ్వా.
లేదు, వాళ్ళే వస్తారు, మెచ్చుకుంటారు నన్ను. ఆ మహానుభావులు 15 మంది దాకా వచ్చారు. వాళ్ళు ఉండాలి, హైదరాబాద్ నుంచి వచ్చారు. చాలు. నాకు కప్పాడు ఒక ఆయన. ఆయన లక్షణంగా ఉండాలి, ఆయన బిడ్డలు, ఆయన లక్షణంగా ఉండాలి. అదే అదే ఇంకేమి?
ఇంకేమైతే ఇంకేమే? ఏం పని చేస్తాడు మీ ఆయన?
బేజారు పని ఆడున్నాడు. పిల్లకాయలు అప్పుడు ఎద్దాడు.
పిల్లకాయలు అప్పుడే వెళ్ళిపోయాడా?
చిన్న పిల్లకాయలు అప్పుడు ఎద్దాడు.
అడుగు. ఏం పేరా పేరు?
సుబ్బయ్య, చక్రాలు సుబ్బయ్య.
సుబ్బయ్య. మీ అమ్మకి ఎంతమంది మీరు?
ముగ్గురు.
ఉన్నారా?
కూతురు నేనుండాను. మా అన్న అదే బాగలేక చచ్చిపోయాడు తాగా. కూతురు భార్య భర్తలకి తగుదు పడి ఆయన చచ్చిపోయింది. ఆ కూతురు ఉంది.
ఆ. మీ అత్తకే నిన్నిచ్చింది ఏ ఊరా?
నన్ను ఇచ్చింది ఇసపాయనం.
మీ అమ్మగారిదే?
మా అమ్మగారి బుచ్చి. నన్ను తాగబోతోడికి ఇచ్చాడు.
మీ ఆయనకి ఎంతమంది?
మా ఆయన.
అన్నదమ్ముళ్ళు ఎంతమంది?
వాళ్ళ మా ఆయనను మా బావ ఇద్దరు.
ఉన్నారా?
ఉండరు. మా బావ చచ్చిపోయాడు. ఈయనగాడ చచ్చిపోయాడంట, మనకు తెలవదు. నేను బాధ.
ఏం తిన్నావా?
ఇలా పొట్టపేకులు గోంగూర వేసి వండింది, అది వేసుకొని తిన్నా.
పొల్లు లేకపోయా పొల్లు?
నెత్తం కొడుకుండా.
ఆ.
నవ్విన్నా.
నవ్వులేసావు.
నవ్విన్నా చేసింది. ఆదివారం ఆదివారం నాకు చేపలు తెస్తుంది, వాళ్ళ మాంసం తెచ్చుకుంటాను.
అవ్వ వీడియో అయితే నచ్చినట్టుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చెప్పమంటావా? రైట్, అందరికీ, మీకు అందరికీ రైట్, నా రైటు. అందరికీ, నీ బిడ్డలకి, కూతురికి, కొడుక్కి, అందరికీ నా నమస్కారాలు, నా నమస్కారాలు. మీరందరూ లక్షణంగా ఉంటే నా జాంత చూసి సంతోషం పడండి. అది.